హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to my YouTube channel. ఈ వీడియోలో అమృతం లాంటి పాయసం రెసిపీ షేర్ చేస్తున్నాను. పండగ ఏదైనా సరే, అకేషన్ ఏదైనా సరే మన ఇంట్లో చేయాలంటే ముందు గుర్తొచ్చేది ఈ పాయసం. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ, చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకొని 1 గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా వాటర్లో కడగాలి. వాటర్లో కడిగిన తర్వాత 10 నిమిషాలు అలా నానబెట్టాలి. బియ్యం నానితే టేస్ట్ చాలా బాగా వస్తుంది పాయసం. 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసేయండి. మీడియం మంట మీద కుక్ చేయండి అన్నం. అప్పుడు లోపల బాగా మెత్తగా ఉడుకుతుంది. పాయసానికి కదా మెత్తగా ఉడికితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనే 1 కప్పు 10 నిమిషాల ముందే పచ్చిపప్పు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న పచ్చిపప్పును వేసేయండి. పచ్చిపప్పు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది పాయసానికి. అలానే 1 టీ స్పూన్ సాల్ట్ వేసి కలపండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగును మాడకుండా. ఎందుకంటే మన పాయసానికి కదా పప్పులు సాల్ట్ అన్నీ వేసాం కదా, అడుగును అంటుకుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం అన్నం రైస్ ఉడికిన తర్వాత 1 గ్లాసు పాలు వేసేయండి. పాలు వేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి 10 నిమిషాలు అలా కుక్ చేయండి. అలానే 2 యాలకులు బాగా దంచి రైస్లో వేసేయండి. యాలకులు వేసిన తర్వాత బాగా కలపండి. 2-3 నిమిషాలు బాగా కలిపి మూత పెట్టేసేయండి. ఇంకా మీడియం మంట మీద కుక్ చేయండి. ఒక 10-15 నిమిషాల తర్వాత చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయ్యే ఉంటుంది. కొంతమంది పాలతో ముందే రైస్ ఉడికిస్తారు, కొంతమంది రైస్ ఉడికిన తర్వాత కూడా పాలు పోస్తారు. మీకు ఎలా నచ్చితే అలా పోసుకోండి పాలు. నేనైతే ఇలా చేస్తున్నాను. స్మెల్ అయితే ఇప్పుడే భలే వస్తుంది. ఇంకా కొంచెం కుక్ అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కుక్ అవుతుంది. రైస్ అంతా బాగా ఉడికిన తర్వాత 1 కప్పు బెల్లం వేసేయండి. రైస్ అంతా ఉడికిన తర్వాత వేయండి బెల్లం. బెల్లం వేస్తే రైస్ ఉడకదు. ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత బెల్లం వేస్తేనే అప్పుడు బెల్లం కూడా తొందరగా పాయసానికి పడుతుంది. అప్పుడు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా కరిగిపోయిందో బెల్లం. మీడియం మంట మీద ఉంచండి, బెల్లం త్వరగా కరిగిపోతుంది. బెల్లం వేసిన తర్వాత అదంతా కరిగిపోయిన తర్వాత మూత పెట్టేసేయండి 5-10 నిమిషాలు. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి మూత తీసి. అప్పుడు బెల్లం అంతా కరిగిపోతే బెల్లం అంతా పైకి తేలుతుంది కొంచెం. అప్పుడు ఇంక చూడండి పాయసం ఎంత బాగా రెడీ అయిందో. పాయసం ఆల్మోస్ట్ రెడీ అయిన తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేయండి. మీకు ఎంత నెయ్యి కావాలంటే అంత వేసుకోండి. నెయ్యి వేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి అలా కలపండి. స్మెల్ అయితే భలే వస్తుందండి. పాయసంలో నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్ వేరే, సూపర్గా వస్తుంది స్మెల్.
మా సైడ్ ఎక్కువ పాయసంలో జీడిపప్పు కిస్మిస్లు ఏమి వేయరండి. ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారా, లేకపోతే లేదు. మా సైడ్ ఇలా సింపుల్గానే చేసుకుంటారు. వేడి వేడి పాయసం రెడీ. చూసారా ఎంత బాగా వచ్చిందో పాయసం. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి పాయసం రెడీ. చూసేద్దాం రండి ఎంత బాగా వచ్చిందో. చూడండి పొగలు ఎలా వస్తున్నాయో. వేడి వేడి పాయసంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే అబ్బా ఏం టేస్ట్ రా, సూపర్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ టేస్టీ ప్రాసెస్. పాయసం వేడివేడిగా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుందని నేను కూడా టేస్ట్ చేశాను, చూసేయండి. కాలుతున్నా సరే వేడివేడి పాయసం తింటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, సూపర్గా వచ్చింది. జర మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.